భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున ఖర్గేను పోలీసులు అక్రమంగా నిర్బంధించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. బీజేపీ, ఎన్నికల కమిషన్ ఓట్ చోరీకి వ్యతిరేకంగా శాంతియుతంగా నిరసన తెలుపుతున్న ఖర్గేను అరెస్ట్ చేయడం మోడీ ప్రభుత్వ నిరంకుశత్వానికి నిదర్శనమని కాంగ్రెస్ సీనియర్ నాయకులు మండిపడ్డారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అధికార ప్రతినిధి ఒకరు మాట్లాడుతూ, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే గొంతుకలను అణిచివేయడానికి మోడీ ప్రభుత్వం ఎంతగా ఆరాటపడుతుందో ఇది స్పష్టం చేస్తుంది. ప్రజల హక్కుల కోసం ఎన్నికలలో జరుగుతున్న అక్రమాలపై మేము పోరాడుతూనే ఉంటాం అని అన్నారు. ఓట్ చోరీ నిజం బయటపడిందని కాంగ్రెస్ నేతలు అన్నారు. ఈ పోరాటం కేవలం రాజకీయ పోరాటం కాదు, ఇది రాజ్యాంగాన్ని కాపాడటానికి చేసే పోరాటం. ప్రతి ఒక్కరికీ ఒక ఓటు అనే ప్రాథమిక సూత్రాన్ని నిలబెట్టడానికి, నిజాయితీగల ఓటర్ల జాబితా కోసం మేము పోరాడుతున్నాం. ఎన్నికల అక్రమాలపై పోరాటాన్ని ఆపబోము అని వారు స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, ఇందుకోసం అన్ని రకాల పోరాటాలు చేస్తామని వారు ఉద్ఘాటించారు.